నమస్కారమండి. ఇవాల్టి మన కథ తలచినదే. రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు. ఇక కథలోకి వెళితే, అమ్మాయి కస్తూరి, కాస్త కాఫీ ఇస్తావా? కోడల్ని కాఫీ అడిగిన అమ్మ గొంతు విని బద్ధకంగా పక్క మీద నుంచి లేచాను. పాలొచ్చాయి కదా, కాఫీ కలుపుకొని తాగలేరా? ఛ, ఈ ముసలాళ్ళకి వండి వార్చడంతోనే నాకు వయసైపోయేలాగుంది అంది పక్కన పడుకున్న కస్తూరి లేస్తూ. అప్పటికే అమ్మ లేచి అంట్లు తోముతుంది కాబోలు. కిచెన్ నుండి శబ్దం వస్తోంది. మురళీ, మురళీ అంటూ హాల్లోకెళ్ళింది కస్తూరి. నాన్న హాల్లో టీవీలో వస్తున్న సాయిబాబా భక్తి గీతాలు చూస్తుంటే మురళి తాత పక్కన కూర్చుని టీవీ చూడ్డం చూసిన కస్తూరి, నీకు పొద్దునే పని పాట లేదట్రా, టీవీ ముందు రాయిలా కూర్చున్నావు, స్కూల్కి టైం అవుతుంది, లే అక్కడి నుంచి అని కొడుకుని కసిరింది. నాన్న టీవీ ఆఫ్ చేసి మౌనంగా పడక్కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. నేను బ్రష్ చేసుకుని హాల్లోకొస్తూ, కస్తూరి, నాకు కాఫీ ఇస్తావా అన్నాను. ఇదిగో 5 నిమిషాల్లో వస్తున్నాను అంది సాఫ్ట్గా. ఏదో విసురుగా బదులొస్తుందని ఆశించిన నేను కస్తూరి మాట విని రిలాక్స్డ్గా పేపర్ చూస్తూ కూర్చున్నాను. రమణ, కాళ్ళు పైకి పెట్టుకో, ఇల్లు చిమ్ముతున్న అమ్మ గొంతు వినిపించింది. అంతే, పేపర్ మీద ధ్యాస దారి తప్పింది. పేపర్ అడ్డు పెట్టుకొని అమ్మని గమనించసాగాను. కస్తూరి, కాఫీ త్వరగా పట్రా మళ్ళీ అడిగాను. మరు నిమిషంలోనే వేడి వేడి కాఫీ నాకు అమ్మకి తెచ్చి టీపాయ్ మీద ఉంచి వెళ్ళింది కస్తూరి. మమ్మీ, నాకు త్వరగా కాంప్లాన్ ఇవ్వు అడిగాడు మురళి. ఏరా, నాకేమైనా 4 చేతులున్నాయా? కాస్త లేటైతే నాలుక పీక్కుపోతుందా? లేచెళ్ళి ముందు స్నానం చేసిరా. టీపాయ్ మీదున్న కాఫీ గ్లాస్ అందుకోబోతున్న అమ్మ కస్తూరి మాటలు విని ఆగిపోయి సగం చిమ్మిన ఇల్లు పూర్తి చేయడానికి వెళుతుంటే, కాఫీ తాగాక చిమ్మొచ్చు కదమ్మా అన్నాను నేను. ఈ కాస్త చిమ్మి వస్తాను అనెళ్ళి పూర్తయ్యాక చేతులు కడుక్కొచ్చి కాఫీ తాగుతున్న అమ్మని చూసేసరికి ఎక్కడో కలుక్కుమన్నట్లుగా అనిపించి పేపర్ అడ్డు పెట్టుకున్నాను. మొదట్నుంచి అమ్మకి ఉదయం లేవగానే వేడివేడి కాఫీ తాగే అలవాటు. కాఫీ గొంతు దిగితే చాలు మరుక్షణమే ఫ్యాక్టరీలో యంత్రంలా ఎంత పనైనా చేసుకుపోతుంది. అలసట అమ్మ ఛాయలకి రావడానికే భయపడుతుందేమో అనిపించేది. ఆ మధ్య ఓసారి ఉదయం నిద్రలేచిన అమ్మ తలనొప్పిగా ఉందని కాఫీ కలుపుకొని తాగుదామని పాలు స్టవ్ మీద ఉంచి హాల్లోకొచ్చి కూర్చుంది.
పాలు పొంగి కింద పోవడం అమ్మ గమనించలేదు. అప్పుడే కిచెన్లోకి వచ్చిన కస్తూరి అది చూసి పెద్దావిడ అన్న విచక్షణ లేకుండా నాలుక్కి నరం లేనట్టు మాట్లాడి, ఇహ మీదట నేను కాఫీ ఇచ్చే వరకు ఈ ఛాయలకి రాకండి అని దులిపింది. అమ్మకి అది గుర్తొచ్చింది కాబోలు. నేను కాఫీ గ్లాస్ కింద పెడుతుంటే అది తీసుకొని, ఏళ్ల తరబడి పాతుకుపోయిన అలవాటు ఏరి పారేయడం ఎలాగో అర్థం కావడం లేదు. ఎంత సంభాళించుకున్నా ఆ టైం అయ్యేసరికి వెధవ మనసు వెంపర్లాడుతుంది. అయినా వయసుడిగాక నాలాంటి వాళ్ళకి వేళకి వేళ అన్నీ అందాలంటే వీలవుతుందా అంది అమ్మ లోపలికెళుతూ. పేపర్ పక్కన పడేసి, అమ్మా, కస్తూరి సంగతి నీకు తెలియందా? మాట తీరే అంతగాని మనసు మంచిదే సర్ది చెప్పబోయాను. ఫోన్లేరా, కస్తూరి నిన్ను బాగా చూసుకుంటుంది, మాకదే చాలు అనేసి లోపలికెళ్ళింది. ఆ మాటలోని అర్థం అర్థమయ్యి మనసు చివుక్కుమంది. ముగ్గురు ఆడపిల్లల తర్వాత పుట్టినవాణ్ణవడం వల్ల నా బాల్యం అందరి గారాభం మధ్య విజయవాడలో సాగింది. నాన్న ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. అమ్మ పిల్లలకి సంగీతం నేర్పుతూనే రేడియోలో తరచూ ప్రోగ్రాం ఇస్తూ ఉండేది. నాన్న జీతానికి అమ్మ అదనపు సంపాదన తోడై ఆర్థికంగా పెద్ద ఇబ్బందులు లేకపోయినా ఇద్దరక్కయ్యలకి పెళ్ళిళ్ళయ్యాక కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. నాన్న రిటైర్మెంట్ డబ్బుతో చివరి అక్కకి పెళ్ళైతే చేయగలిగారు, కానీ ఉండడానికి చిన్న ఇల్లు కూడా ఏర్పరచలేకపోయారు. అప్పటికే డిగ్రీ పూర్తి చేసిన నాకు వెంటనే రైల్వే ఉద్యోగం రావడం, మరుసటి సంవత్సరమే కస్తూరితో కళ్యాణం జరగడం వెంట వెంటనే జరిగిపోయాయి. అప్పటినుంచి అమ్మా నాన్నలు నాతో పాటు ఉంటున్నారు. వాళ్ళని నా దగ్గరే ఉంచుకోగలుగుతున్నందుకు గర్వంగాను, మా అక్కయ్యలెవ్వరికీ దక్కని ఆ అదృష్టం నా సొంతమైనందుకు సంతోషంగానూ ఉంటుంది. అయితే ఆ సంతోషాన్ని అనుక్షణం ఏదో విధంగా పాడు చేయడం కస్తూరికి అలవాటయింది. అయిన దానికి కాని దానికి అమ్మా నాన్నల మీద సూటిపోటి మాటలు అనడం కస్తూరికి దినచర్యలో భాగంగా మారింది. అమ్మ ఇప్పటికీ ఇంటి పనంతా చేస్తూనే 10 మంది పిల్లలకి సంగీతం నేర్పుతూ ఉంటుంది. నా పిల్లల ఆలనా పాలనా చూస్తున్నా సరే కస్తూరికి వాళ్ళని చూస్తే చాలు ఏదో అసహనం, ఆవేశం. నేను తనకే సొంతమైనట్టు, వాళ్ళు ఉత్తపుణ్యానికి పడున్నట్లు ఉదాసీనపరచడం ఆమెకు ఆటలా అయింది. ఆ రోజు ఆదివారం నైట్ డ్యూటీ చేసొచ్చి పడుకున్నాను. కస్తూరి రైతు బజార్కెళ్ళింది. అమ్మా నాన్న టీవీలో భాగవతం చూస్తున్నారు. బయటికెళ్ళొచ్చిన కస్తూరి హాల్లోకి వస్తూనే గబగబా టీవీ దగ్గరికెళ్ళి స్విచ్ ఆఫ్ చేసింది.
ఇంత తిన్నామా, ఓ మూలన పడున్నామా అని లేకుండా ఉదయం సుప్రభాతం మొదలు రాత్రి సమాప్తం వరకు విరామం లేకుండా టీవీ చూస్తూ తిని కూర్చోవడం తప్ప ఏమైనా ఆలోచిస్తున్నారా? కరెంట్ ఎంత అవుతుంది, ఎలా కడుతున్నారు? ఇలాంటి విషయాలేవి పట్టవే. ఇలాంటి విషయాలు ఒకళ్ళు చెప్తే వస్తాయా? ఇక్కడేదో డబ్బులు చెట్టుకు కాస్తున్నట్లు అర్థం పర్థం ఉండాలి అని విదిలించేసరికి మ్రాన్పడిన నాన్న లేచి మారు మాట్లాడకుండా బయటికెళ్ళాడు. అప్పటికే నిద్రలేచిన నేను కస్తూరి మాటలు వినిపిస్తున్నా అమ్మా నాన్నల్ని ఎందుకు సాధిస్తున్నావని నిలదీయలేని అసక్తత. ఎందుకంటే కస్తూరి చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగం వల్లనే నేను ఇల్లు కట్టగలిగాను. నా జీతం బ్యాంకు లోన్లకి సరిపోగా కస్తూరి జీతమే ఇంటిల్లి పాదికి సాపాటు పెడుతోంది. సొంత ఇంట్లో కన్నవాళ్లతో కలిసి ఉండొచ్చని ఆశించానే గాని వాళ్ళు నా భార్యకి భారమవుతారని భావించలేదు. అమ్మ, నాన్న, కస్తూరి ఈ ముగ్గుర్లో ఎవరికి నేను ఒంటరిగా కనిపించినా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెబుతూనే ఉంటారు. అన్నీ విని శ్రోతగానే మిగిలిపోతాను తప్ప ఎవ్వరినీ సమర్థించలేకపోవడానికి కారణం నా అసమర్థత. భార్యని సమర్థిస్తే అమ్మా నాన్నల బాధకి కారణమవుతాను. అమ్మా నాన్నల్ని సమర్థిస్తే వాళ్ళని నిరాశ్రయుల్ని చేసిన వాణ్ణవుతాను. అందుకే కస్తూరి మీద నా ఆవేశాన్ని వెళ్ళగక్కి నిత్యం రభస సృష్టించుకునే కంటే మౌనంగా ఉండడం అలవాటు చేసుకున్నాను. ఆ రోజు సాయంత్రం కస్తూరి మురళిని తీసుకొని బేగంపేటలో ఉన్న వాళ్ళ బాబాయ్ ఇంటికెళ్ళింది. నాన్న నన్ను పిలిచి, నేను మీ అమ్మ ఏదైనా వృద్ధాశ్రమంలో చేరిపోదామని ఎన్నోసార్లు అనుకున్నాం. తెలిసిన చోటల్లా విచారించాను. ఉచితంగా ఉండే చోట ఖాళీలు లేవు. ఖాళీలున్న చోట డిపాజిట్ కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు. అసలు మా తలరాత బాగలేదు. వయసుడిగిన కాలంలో చిన్నవాళ్లతో పెద్ద మాటలు పడమని, ఆత్మాభిమానం చంపుకొని బ్రతకమని తలరాత మార్చే వీలు లేకుండా బలంగా రాశాడే దేవుడు అని మనసులో వేదనంతా చెబుతూ ఉంటే హృదయం విలవిల్లాడింది. రమణ, ఏంటి దీర్ఘాలోచనలో మునిగిపోయావు? ఎప్పట్లా ఇంటి ప్రాబ్లమేనా లేక ఇంకేదైనా? అడిగాడు కొలీగ్ వేణు. నాలాంటి వాడికి కొత్త సమస్యలేముంటాయిరా? అమ్మా నాన్న భార్యల ముక్కోణపు సిరీస్ తప్ప అని వేణుతో నిన్న ఇంట్లో జరిగిన సంఘటన చెప్పాను. రమణ, నీకో గుడ్ న్యూస్. 2 ఏళ్ల క్రితం మనిద్దరం కలిసి ఓ చిట్ ఫండ్లో చేరాం, గుర్తుందా? అది ఈ నెలలో పూర్తయింది. వచ్చే ఫస్ట్కి మనకి 30,000 వస్తాయి. అవును కదూ, మర్చిపోయాను. Thanks, సమయానికి గుర్తు చేశావు. Thanks సరే గాని డ్రింక్ ఒకటి తాగించు. ష్యూర్. ఇంట్లో కస్తూరికి తెలియకుండా నెల నెలా కట్టిన చిన్న మొత్తం ఇప్పుడు 30,000 అయింది. ఈ డబ్బుతో కస్తూరికి ఎన్నాళ్ల నుండో అడుగుతున్న బంగారు గాజులు చేయించొచ్చు. లేదంటే ఇన్స్టాల్మెంట్లో తీసుకున్న టీవీ, ఫ్రిడ్జుల బాకీ ఒకేసారి తీర్చేయొచ్చు. ఇంకా ఇంకా ఎంత ఆలోచించినా కస్తూరి గాజులకే మనసు ఓటేస్తుంది. ఎందుకంటే ఆ సంతోషంలో అయినా కొన్నాళ్లపాటు అమ్మా నాన్నలపై ఆమెకున్న అసంతృప్తి సద్దుమణుగుతుందేమో. ఆ డబ్బు ఏం చేయాలని కలలు కనేస్తున్నట్టున్నావు. కాస్తాగి నేను చెప్పేది విను. మీ అమ్మా నాన్నల నుండి ఎటువంటి ఆదాయం లేదనేగా మీ శ్రీమతి వాళ్ళని చులకనగా చూస్తోంది. ఈ డబ్బు మీ ఆవిడికి తెలియకుండా మీ పేరెంట్స్కిచ్చి ఇది వాళ్ళ డబ్బుగా నీ భార్యకి ఇవ్వమని చెప్పు. వద్దు బాబూ వద్దు. కస్తూరి ఆవలించకుండానే పేగులు లెక్కబెట్టేస్తుంది. ఇంత సడన్గా వాళ్ళకి డబ్బు ఎక్కడిదని నిలదీస్తుంది. అదీగాక అమ్మా నాన్నలు ముందు దీనికి అంగీకరించరు. అయితే ఓ పని చెయ్యి, మీ అమ్మగారు సంగీతం నేర్పేవారన్నావు కదూ? అవును, ఇప్పుడు నేర్పుతోంది. అమ్మ ఆల్ ఇండియా రేడియోలో అనేకసార్లు ప్రోగ్రాంలు ఇచ్చింది. ఇప్పుడెందుకు? నీ సమస్యకి ఓ సొల్యూషన్ చెప్తాను విను. రేపు 1వ తారీఖు. ఆ డబ్బు చేతికి రాగానే మీ అమ్మగారి పేరుతో డీడీ తీసి వృద్ధ కళాకారుల ఉపకారవేతన పథకం కింద ప్రభుత్వం పంపినట్లు, ఇహపై ప్రతి నెల 500 రూపాయల పెన్షన్ శాంక్షన్ అయినట్టు ఓ లెటర్ తయారు చేసి పంపించు. వర్కౌట్ అవుతుందంటావా? నమ్మకంతో చెయ్యి. మర్నాడు డబ్బు చేతికి అందగానే వేణు చెప్పినట్లుగానే చేశాను. ఇహ మీద కస్తూరి అమ్మా నాన్నల్ని సాధించడం మానేస్తుంది. వాళ్ళు వృద్ధాశ్రమానికి వెళ్లే ఊసెత్తరు అనుకున్నాను. 3 రోజుల తర్వాత సాయంత్రం ఆఫీసు నుండి వస్తూ, ఈరోజు అమ్మకి డబ్బు అందుంటుంది, ఎలా స్పందించారో, ముందు అత్తామామల డబ్బు చూసి కస్తూరి ఎలా రియాక్ట్ అయిందో ఆలోచిస్తూనే ఇంట్లోకి అడుగుపెట్టాను. గుమ్మంలో అమ్మ కనిపించింది. ఎప్పట్లా మామూలుగానే ఉంది. హాల్లో పడక్కుర్చీలో పడుకున్న నాన్నని చూశాను. మొహంలో ఏదో వైరాగ్యం. నాన్న, ఏంటి అదోలా ఉన్నారు?
మామూలుగానే ఉన్నాను గాని లోపలికెళ్ళి బట్టలు మార్చుకొనిరా, మాట్లాడాలి. లోపలికెళ్ళగానే కస్తూరి సంతోషంగా, అత్తయ్యకి 30,000 డబ్బొచ్చింది, ఇహ మీద ప్రతీ నెల 500 పెన్షన్ కూడా వస్తుందిట అంది. ఇంతకు ముందెప్పుడు అమ్మని మీ అమ్మ అని నా ముందు సంబోధించే కస్తూరి కొత్తగా అత్తయ్య అనడం కొత్త అనిపించలేదు. నేను మౌనంగా విని ఊరుకోవడం చూసి టీ ఇచ్చింది. టీ తాగి హాల్లోకొచ్చి నాన్న పక్కన కూర్చున్నాను. కుర్చీ పక్కనుంచుకున్న పుస్తకంలో నుంచి లెటర్ తీసి నాకిచ్చాడు. చదువుతుంటే, రమణ, మీ అమ్మకి ప్రభుత్వం వారు వృద్ధ కళాకారుల ఉపకార వేతనం కింద 30,000 పంపారు. ఇహ మీద పెన్షన్ 500 కూడా వస్తుందిట. ఎప్పుడో వృద్ధాశ్రమంలో చేరాల్సింది. డిపాజిట్ డబ్బు కట్టే వసతి లేక ఆగిపోయాం. ఇప్పుడు దేవుని దయవల్ల ఈ రూపంలో డబ్బొచ్చింది. ఇద్దరికీ డిపాజిట్ డబ్బు 20,000 కట్టి రేపే వృద్ధాశ్రమంలో చేరాలని నిర్ణయించుకున్నాం. మిగిలిన 10,000తో కోడలికి ఓ జత గాజులు చేయించాలనుకుంటున్నాం. ఆ పిల్ల ఎన్నాళ్ల నుండో అనుకుంటుంది. కోడలికి ఇంతవరకు ఏ చిన్న మెత్తు బంగారం ఏనాడూ పెట్టలేదు. ఏదో మాకున్నంతలో గాజులు చేయిద్దాం అనుకుంటున్నాం అన్నాడు నాన్న. లెటర్ చదివి పక్కన పెడుతూ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న, మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళొద్దు. అలా కాదులేరా రమణ, నీ పెళ్ళైన దగ్గర నుండి నీతోనే ఉంటున్నాం కదా. కొన్నాళ్లపాటు మీకు విశ్రాంతిగా ఉంటుంది. ఈ ఊళ్ళోనే కదా ఉంటున్నాం అంది అమ్మ. అది కాదమ్మా. నువ్వేమీ అనుకోవద్దురా. మేము నీకోసం ఏమీ చేయలేకపోయాం. ఏదో చదువు చెప్పించాం. నీ స్వశక్తితో ఉద్యోగం తెచ్చుకున్నావు. నీకోసం ఆ ఆస్తి కూడా ఏర్పరచలేకపోయాం. అయినా మా ప్రేమాభిమానాలు మాత్రం వదిలి వెళుతున్నాం. వారానికి ఒక్కసారి వచ్చి చూసెళ్ళడం మర్చిపోకే. నెలకొకసారి కోడల్ని పిల్లల్ని తీసుకురా. నువ్వు, కోడలు, పిల్లలు సంతోషంగా ఉండాలన్నదే మా కోరిక. మా గురించి ఎక్కువగా ఆలోచించకు అని అమ్మ నా చేతులు పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంది. అదేమిటమ్మా, నేనుండగా మీరెక్కడికో వెళ్ళడం? వద్దు. అలా కాదులేరా నాన్న, మేము నిన్నొదిలి ఎక్కడికి వెళుతున్నాం? ఊళ్ళోనే కదా, ఫోన్లున్నాయి, వస్తూ పోతూ ఉంటాం. ఉదయమే నేను నాన్న వెళ్ళి ఆశ్రమంలో మాట్లాడొచ్చాం. మాకేం భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు అంది అమ్మ. మిమ్మల్ని ఇద్దరినీ నాతోనే ఉంచుకోవాలని నేను చేసిన ప్రయత్నం ఇలా అవుతుందనుకోలేదు. నేనొకటి తలిస్తే ఆ దైవం మరోలా చేశాడేంటి అని నాలో నేను అనుకున్నాను.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.